పందిట్ల ఉయ్యాల
పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల
పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య దగ్గర
పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య దగ్గర
పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల
పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల
పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
కైలాసగిరినాథ పవలించి ఉన్నావా,
కైలాసగిరినాథ పవలించి ఉన్నావా,
కైలాసగిరినాథ పవలించి ఉన్నావా,
కైలాసగిరినాథ పవలించి ఉన్నావా,
కైలాసగిరినాథ పవలించి ఉన్నావా మమ్మేల ఇక నీవు లెగరా.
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 లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
మమగన్న మాయమ్మ భ్రమరాంబ వచ్చింది,
మముగన్న మాయమ్మ భ్రమరాంబ వచ్చింది,
మమగన్న మాయమ్మ భ్రమరాంబ వచ్చింది,
మముగన్న మాయమ్మ భ్రమరాంబ వచ్చింది,
మమగన్న మాయమ్మ భ్రమరాంబ వచ్చింది మాటలాడాలంట లెగరా.
మముగన్న మాయమ్మ భ్రమరాంబ వచ్చింది మాటలాడాలంట లెగరా.
మమగన్న మాయమ్మ భ్రమరాంబ వచ్చింది మాటలాడాలంట లెగరా.
మముగన్న మాయమ్మ భ్రమరాంబ వచ్చింది మాటలాడాలంట లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా మా అయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
పొద్దు పొద్దు నీకు అభిషేకమును చేయ,
పొద్దు పొద్దున నీకు అభిషేకములు చేయ,
పొద్దు పొద్దు నీకు అభిషేకమును చేయ,
పొద్దు పొద్దున నీకు అభిషేకములు చేయ,
పొద్దు పొద్దు నీకు అభిషేకమును చేయ గంగ ఉతకము తెచ్చే లెగరా.
పొద్దు పొద్దున నీకు అభిషేకములు చేయ గంగా ఉదకములు చెల్లెగరా.
పొద్దు పొద్దున నీకు అభిషేకమును చేయ గంగ ఉతకము తెచ్చే లెగరా.
పొద్దు పొద్దున నీకు అభిషేకములు చేయ గంగా ఉదకములు చెల్లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మా అయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా మా అయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
మారేడు దళములు దండిగా తెచ్చాము,
మారేడు దళములు దండిగా తెచ్చాము,
మారేడు దళములు దండిగా తెచ్చాము,
మారేడు దళములు దండిగా తెచ్చాము,
మారేడు దళములు దండిగా తెచ్చాము పూజకు వేళ లెగరా.
మారేడు దళములు దండిగా తెచ్చాము పూజకు వేళ ఎలగరా.
మారేడు దళములు దండిగా తెచ్చాము పూజకు వేళ లెగరా.
మారేడు దళములు దండిగా తెచ్చాము పూజకు వేళ ఎలగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల,
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
మేడిపూరులోన సహస్ర వెలసిన,
మేడిపూరులోన సహస్ర వెలసిన,
మేడిపూరులోన సహస్ర వెలసిన,
మేడిపూరులోన సహస్ర వెలసిన,
మేడిపూరులోన సహస్ర వెలసిన లింగేశ్వర స్వామి లెగరా.
మేడిపూరులోన సహస్ర వెలసిన లింగేశ్వర స్వామి లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయయ్య లెగరా పరమాత్మ లెగరా.
రామ రామ రామాయణ రాధా నీ పాపి నోట ఒక్కసారి రామాయణ రాధా.
రామ రామ రామాయణ రాధా ఏ పాపి నోట ఒక్కసారి రామాయణ రాధా.
నీ పాపి నోట రామ రామ రామాయణ రాధా.
ఈ పాపి నోట రామ రామ రామాయణ రాధా.
ఒక్కసారి రామాయణ లెక్కలేని పాపము గొలుగును.
ఒక్కసారి రామాయణ లెక్కలేని పాపము తొలగును.
ఒక్కసారి రామాయణ లెక్కలేని పాపము కలుగును.
ఒక్కసారి రామాయణ లెక్కలేని పాపము తొలగును.
రాతిని నాతిగా చేసిన జానకి రాము నా నామము.
రామ రామ రామాయణ రాధా ఏ పాపి నోట ఒక్కసారి రామాయణ రాధా.
రాని పాపినోట రామ రామ రామాయణ రాధా.
ఏ పాపి నోట రామ రామ రామాయణ రాధా.
జనకుడు పుత్రిక కొరకు శివుణ్ణి ధన సన్న వీరువామనగా.
జనకుడు భూపుత్రిక కొరకు శివుని తలసే విరువామనగా.
జనకుడు పుత్రిక కొరకు శివుణ్ణి ధన సన్న వీరువామనగా.
జనకుడు భూపుత్రిక కొరకు శివుని తలసే విరువామనగా.
శివుణ్ణి దండ సన్న వీరువామనగా.
శివుని తలసే విరువామనగా.
శివుణ్ణి దండ సన్న వీరువామనగా.
శివుని తలసే విరువామనగా.
ధనస్సులో అవలీలగా నిలచి జానకిని పెండాడిన రాముని.
రామ రామ రామాయణ రాధా ఏ పాపి నోట ఒక్కసారి రామాయణ రాధా.
రాని పాపినోట రామ రామ రామాయణ రాధాని.
ఏ పాపి నోట రామ రామ రామాయణ రాధా.
పిన తల్లి వరము కొరకు తండ్రి ఆజ్ఞను కాదనలేక.
పిన తల్లి వరము కొరకు తండ్రి ఆశను కాదనలేక.
పిన తల్లి తండ్రి ఆజ్ఞను కాదనలేక.
తండ్రి ఆజ్ఞను కాదనలేక.
తండ్రి ఆజ్ఞను కాదనలేక.
తండ్రి ఆజ్ఞను కాదనలేక.
పిన తల్లి వరము తండ్రి ఆజ్ఞను కాదనలేక.
వరము కొరకు పిన తండ్రి వరము కొరకు తండ్రి ఆజ్ఞను కాదనలేక.
పిన తల్లి భరతునకు పాదుకలను ఇచ్చి, భరతునకు పాదుకలను ఇచ్చి రాజ్యమును ఏలు
రామ రామ రామాయణ రాధా, ఏ పాపి నోట ఒక్కసారి రామాయణ రాధా.
అది పాపినోట రామ రామ రామాయణ రాధా.
ఏ పాపి నోట రామ రామ రామాయణ రాధా.
అది పాపినోట ఒక్కసారి రామాయణ రాధా.
ఈ పాపి నోట ఒక్కసారి రామాయణ రాధా.
శబరి ఎంగిలి ఫలమునిచ్చిన ప్రేమ తోడు తారాగించే. శబరి
శబరి ఎంగిలి ఫలమూలెచ్చిన ప్రేమ తోడు తారాగించే.
శబరి ఎంగిలి ఫలమునిచ్చిన ప్రేమ తోడు తారాగించే.
శబరి ఎంగిలి ఫలమూలెచ్చిన ప్రేమ తోడు తారాగించే.
శబరి ప్రేమ తోడు తారాగించే.
ప్రేమ తోడు తారాగించే.
ప్రేమ తోడు తారాగించి.
ప్రేమ తోడు తారాగించే.
ఎవరికి మోక్షం వేలసగిన జానకి రాముల నామము.
రామ రామ రామాయణ రాధా, ఏ పాపి నోట ఒక్కసారి రామాయణ రాధా.
అది పాపినోట భద్రాద్రి రామయ్య.
రామ రామ రామాయణ రాధా, ఈ పాపి నోట ఒక్కసారి రామాయణ రాధా.